దీన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చెప్పాక ఇప్పుడు మళ్ళీ చెబుతున్నా, మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీ కొడుకు ఈరోజు మేయర్ అయ్యాడంటే ఆ భగవంతుడి సాక్షిగా, ఆ పైన భగవంతుడి సాక్షిగా చెబుతా ఉన్నా, మా జగనన్న సాక్షిగా చెబుతా ఉన్నా. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు గురి చేసినా నేను మా జగనన్న వదిలిపెట్టే పరిస్థితే లేదు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాను. ఈరోజు చెప్తా ఉన్నా, ఇన్ని ఎందుకంటే నాకు కూడా ఆత్మస్థైర్యం కోల్పోయింది. ఇక ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ యొక్క పరాభవాలు ఎదుర్కొనేటువంటి శక్తి నాకు కూడా లేదు. ఈరోజు నేను ఏదైతే నేను అనుకుంటా ఉన్నానో, నా మేయర్ పదవికి ఈరోజు నేను రిజైన్ చేయబోతా ఉన్నాను. నేను కలెక్టర్ గారికి ఇప్పుడే లెటర్ కూడా పంపిస్తా ఉన్నాను. ఇన్ని అవమానాలు చరిత్రలో ఏ మేయరు, ఏ చైర్మన్ కూడా చవి చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడకూడదని చెప్పేసి నేను కోరుకుంటాను. ఎందుకంటే ఇది ఒక సపరేట్ బాడీ, లోకల్ బాడీస్ అనేది. రాష్ట్ర ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ ఉండి కూడా ఇన్ని అవమానాలు ఎదుర్కొన్నాను. కనీసం నా సిబ్బంది, కనీసం నాకు ఆఫీస్కి వెళ్తే నాకు కనీసం ఆఫీసులో తలుపు తీసేటువంటి పరిస్థితి కూడా లేదు నాకు. ఇక నేను ఆ కుర్చీలో కూర్చోవడానికి నా మనసు అనేది పూర్తిగా అంగీకరించే అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. ఒకటైతే స్పష్టంగా చెబుతా ఉన్నా, ఇంకోటి కూడా చెబుతా ఉన్నా, రేపు పదిహేడో తారీఖు స్టాండింగ్ కమిటీ సమావేశంతో పాటు పదహారో తారీఖు అంటే రేపు ఆదివారం పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్కి సంబంధించి ఒక సమావేశం పెట్టాలని అని చెప్పేసి కౌన్సిల్ హాల్లో దానికి పెమ్మసాని చంద్రశేఖర్ గారు రాబోతామని నాకు తెలిసింది. ఇది నాకున్నటువంటి కొంతమేర సమాచారం మేరకు ఏదో పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ యొక్క పేరు మార్చాలి, కొంత దాన్ని డిజైన్ మార్చాలి అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి సమాచారం నాకు తెలిసింది. నేను మేయర్ పదవి రిజైన్ చేస్తా ఉన్నాను, కానీ గుంటూరు నగర ప్రజలకి అండగా ఉన్న విషయంలో ఎప్పుడు ముందుంటానని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే సుదీర్ఘంగా మూడు పర్యాయాలు కార్పొరేటర్గా, పదిహేను సంవత్సరాల పాటు కార్పొరేటర్గా చేశా, ఫ్లోర్ లీడర్గా చేశా.